హాయ్, నమస్తే, welcome to Manamtv. Tirupati ఎవరైతే జనసేన ఇన్ఛార్జ్ ఉన్నారో కిరణ్ రాయల్పై అయితే పలు ఆరోపణలు అయితే చేస్తున్నారు. లక్ష్మి అనే మహిళ తనకు 1,20,00,000 రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఆ డబ్బులు అడిగితే తన కుమారులను కూడా బెదిరిస్తున్నారు అంటూ కూడా ఆమె చెప్పడం జరుగుతుంది. అయితే ఆమెకు సంబంధించిన, అదేవిధంగా కిరణ్ రాయల్కి సంబంధించిన కొన్ని వీడియోలు కానీ, అదేవిధంగా ఆడియోలు కానీ, ఆడియోలు అయితే సోషల్ మీడియాలో కానీ అటు మీడియాలో కానీ వైరల్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. ఎవరైతే కిరణ్ రాయల్ ఉన్నారో కిరణ్ రాయల్కు అదేవిధంగా లక్ష్మీరెడ్డికి కూడా గతం నుంచి కూడా 2023 నుంచి కూడా సంబంధాలు ఉన్నట్లుగా అయితే తెలుస్తుంది. అయితే ఆమె అనేక సార్లు వారిద్దరూ కలవడం జరిగింది. అదేవిధంగా ఆమె దగ్గర నుంచి డబ్బులు కూడా అతను తీసుకోవడం, అది లావాదేవీలు అయితే ఖచ్చితంగా ఉన్నట్లుగా అయితే ఆ వాయిస్ల రూపంలో అయితే మనకు తెలుస్తుంది. అయితే కిరణ్ రాయల్ అయితే దీన్ని తీవ్ర స్థాయిలో వ్యతిరేకిస్తున్నారు. ఏదైతే ఇది రాజకీయ కట్రాయ తప్ప ఏమీ లేదంటూ కూడా ఆయన చెప్పడం జరుగుతుంది. అయితే దీనిపై సంబంధిత జనసేన పార్టీ ఎవరైతే Pawan kalyan ఉన్నారో అధ్యక్షుడు, ఆయన అయితే ప్రస్తుతం కిరణ్ రాయల్ని అయితే పార్టీ నుంచి తప్పించి ఈ కేసులో పూర్తిగా విచారణ అయిన తర్వాత పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనాలని కూడా ఆదేశించడం జరిగింది. అదేవిధంగా కిరణ్ రాయల్ మాత్రం ప్రధానంగా చూస్తే కిరణ్ రాయల్కు లక్ష్మికి మాత్రం ఖచ్చితంగా సంబంధాలు అయితే ఉన్నాయి అని అయితే కొన్ని ఆడియోల రూపంలో అయితే బయటకు రావడం జరుగుతుంది. ఏదైతే తనకు సంబంధించిన కొంత డబ్బు కూడా కిరణ్ రాయల్ ఖచ్చితంగా అతను వాడుకున్నాడని కూడా తెలుస్తుంది. అయితే కిరణ్ రాయల్ మాత్రం అతను ఆ లక్ష్మి అనే మహిళ ఫస్ట్ నుంచి కూడా ఏ రకంగా పరిచయం అయిందో కూడా ఒక ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. ఏదైతే జైపూర్కు సంబంధించిన జైపూర్లో ఆ మహిళ కొంతమందిని అయితే మోసం చేసిందని, మోసం చేసి ఇక్కడికి వస్తే తిరుపతిలో తను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తుండగా అయితే తన కొడుకులు వచ్చి తన కాళ్ళు పట్టుకుని బతిమాలగా తనను పోలీస్ స్టేషన్ నుంచి కూడా బయటకు తీసుకొచ్చినట్లుగా అయితే కిరణ్ రాయల్ చెప్పడం జరుగుతుంది. అయితే అప్పటి నుంచి కూడా కిరణ్ రాయల్కి అయితే ఆమెతో పరిచయం ఉన్నట్లయితే ఒప్పుకున్నారు. అయితే దీంట్లో ప్రధానంగా చూసుకుంటే కిరణ్ రాయల్కు లక్ష్మి ఏ విధమైన సంబంధాలు ఉన్నాయంటే కేవలం ఆర్థికపరమైన సంబంధాలే కాకుండా వారిద్దరికీ కూడా భౌతికంగా కూడా సంబంధాలు ఉన్నట్లుగా అయితే కొన్ని వార్తలు కానీ, అదేవిధంగా వారు పంపించిన ఆడియోల్లో కానీ విపరీతంగా బూతులు తిట్టడం కానీ, దుర్భాషలాడడం కానీ, ఆమె కూడా మాట్లాడడం కానీ, ఇవన్నీ కూడా మనకి ఆడియోల రూపంలో అయితే బయటకు వచ్చిన పరిస్థితి అయితే ఉంది. దీంట్లో ప్రధానంగా ఎవరైతే బాధితురాలుగా చెప్పిన మహిళ ఎవరైతే ఉన్నారో లక్ష్మి అయితే కనుక జైపూర్లో సంబంధించిన అయితే ఆమెపై కొన్ని పలు సెక్షన్లో అయితే కేసులు ఆల్రెడీ నమోదయ్యాయి. ఏదైతే కిరణ్ రాయల్కి సంబంధించిన ప్రెస్ మీట్లో పాల్గొన్న లక్ష్మీను జైపూర్కు సంబంధించిన పోలీసులు అయితే వచ్చి అరెస్ట్ చేయడం అయితే ప్రస్తుతం సంచలనంగా మారింది. అయితే జైపూర్లో లక్ష్మి ఏ విధమైన చీటింగ్ చేసిందంటే లక్ష్మీపై అయితే పలు సెక్షన్ల మీద అయితే కేసులు నమోదైనట్లుగా అయితే గుర్తించారు. ఏదైతే అకౌంట్కు సంబంధించిన కొన్ని సైబర్ క్రైమ్స్తో పాటు నమ్మించి మోసం చేయడం సెక్షన్ 419, అదేవిధంగా 420, అదేవిధంగా 132, అదేవిధంగా 379 అంటే దొంగతనం కేసులు కూడా ఆమెపై నమోదైనట్లుగా అయితే తెలుస్తుంది. అయితే చెక్ బౌన్స్లో ప్రధానంగా ఆ మహిళ ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకుందో చెక్ బౌన్స్ అవడంతో ఆ చెక్ బౌన్స్ కేసుపై అయితే అరెస్ట్ చేసినట్లుగా అయితే పోలీసులు ప్రాథమికంగా అయితే జైపూర్ పోలీసులు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ విషయంలో పూర్తిగా గమనిస్తే ఎవరిది తప్పు అనే దానికన్నా ఇక్కడ కొంత రాజకీయం అయితే లేకపోలేదనేది మటుకు ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే లక్ష్మి అనే మహిళ చిన్న వయసు కాదు, ఆమె మేజర్గా అయితే ఇప్పటికీ మేజరే ఆమె. అయితే కిరణ్ రాయల్తో సంబంధం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళిద్దరికీ సంబంధించిన పర్సనల్ విషయం అవుతుంది తప్ప అది బయటకు వచ్చే విషయం అయితే కాదనుకోవచ్చు ప్రధానంగా. అయితే లక్ష్మి కూడా ఫస్ట్ నుంచి కూడా ఆరోపిస్తుంది ఏంటంటే, నా దగ్గర నుంచి 1,20,00,000 రూపాయలు తీసుకున్నాడు, నాకు కేవలం 15 లక్షలు 20 లక్షలు మాత్రమే ఇచ్చాడు అంటూ కూడా ప్రధానంగా ఆరోపిస్తుంది. అయితే కిరణ్ రాయల్ మటుకు దాన్ని ఖచ్చితంగా తప్పు పట్టడం జరిగింది. ఏదైతే లక్ష్మికి గతంలోనే 10 లక్షలు 15 లక్షలు ఇవ్వాల్సి వస్తే ఇచ్చేసానండి, ఎవరైతే తన కొడుకులు ఉన్నారో కుమారులు కూడా పిలిచి ఈ రకంగా ఇచ్చినట్లుగా కూడా కొన్ని పత్రాలు కానీ కొన్ని వీడియోలు కానీ అతను తీసుకుని ఉంచుకున్నట్లుగా అయితే ఆ వీడియోలు కూడా బయటకు రావడం జరుగుతుంది. అయితే ఇందులో తప్పు ఎవరిది అన్న పక్కన పెడితే కిరణ్ రాయల్ సంబంధించిన విషయాలు మటుకు ఇప్పుడే బయటకు ఎందుకు వస్తున్నాయి అనేది చర్చ ప్రధానంగా నడుస్తుంది. కిరణ్ రాయల్ గతం నుంచి 2023 నుంచి 24లో కూడా ఆమెతో పరిచయం ఉన్నప్పటికీ ఆమెతో ప్రస్తుతం ఆమె ఎవరైతే కిరణ్ రాయల్ ఉన్నారో కిరణ్ రాయల్ వేరొక మహిళతో ఉన్నప్పుడు కూడా ఈమె బయటకు ఉన్నట్లుగా కూడా వారి ఆడియోల్లో అయితే కొన్ని మాటలైతే మనకు వినిపిస్తున్న పరిస్థితి. అయితే ఇందులో మనం ప్రధానంగా చూడాల్సింది ఖచ్చితంగా కిరణ్ రాయల్కి వివిధ సంబంధాలు ఉన్నట్లుగా కూడా ఆ మహిళకు తెలుసు. ఆ మహిళ ఆ కిరణ్ రాయల్ ఎటువంటి వాడో పూర్తి అవగాహన ఉందని మనకి అనిపిస్తుంది. అయితే ఎవరైతే లక్ష్మి ఉన్నారో లక్ష్మి గతంలో కొంత డబ్బు ఇచ్చిన మాట వాస్తవమైనా 1,20,00,000 నాకు ఇవ్వలేదంటూ కూడా కిరణ్ రాయల్ చెప్పడం జరుగుతుంది. అయితే లక్ష్మికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేస్తే లక్ష్మికి సంబంధించిన జైపూర్లో కూడా అయితే పలు 420 కేసులు, మోసం కేసులు, సైబర్ నేరాలు కూడా అయితే ఉన్నాయి. ఏదైతే సైబర్ సెక్షన్ 66C, అదేవిధంగా 67 IT act కూడా సంబంధించిన అంటే సోషల్ మీడియాకి సంబంధించిన సంబంధాలు లేకపోతే సైబర్ క్రైమ్కి సంబంధించిన సెక్షన్లో అయితే కూడా ఛార్జ్షీట్లో నమోదైన పరిస్థితి అయితే ఉంది. అయితే మనం ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే కిరణ్ రాయల్ ఉన్నారో కిరణ్ రాయల్ ఏదైతే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన జగన్మోహన్ రెడ్డిని విపరీతంగా ఆయన ప్రెస్ మీట్లో ట్రోల్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా కూడా 2.0 అంటూ కూడా వైఎస్ఆర్ సంబంధించిన YS Jagan కి సంబంధించిన ఫోటో ఒకటి పెట్టుకుంటూ కూడా ప్రెస్ మీట్లు పెట్టి వ్యంగ్యాస్త్రాలుగా మాట్లాడడం జరిగింది. అయితే ఈ క్రమంలోనే ఆ మహిళను వైఎస్ఆర్సీపీ నాయకులు వెనకాల ఉండి 20 లక్షల రూపాయలు ఇచ్చి ఈ రకంగా మాట్లాడిస్తున్నారు అంటూ కూడా ప్రధానంగా అయితే కిరణ్ రాయల్ ఆరోపిస్తున్న పరిస్థితి. అయితే ఈ సంఘటనలు అన్నీ చూసుకుంటే కిరణ్ రాయల్ ప్రస్తుతం ఆయన పార్టీ అయితే పక్కన పెట్టినట్టుగా తెలుస్తుంది. ఆయన ఖచ్చితంగా తన నిర్దోషత్వాన్ని అయితే నిరూపించుకోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. ఈ మహిళకు తనకు ఏంటి సంబంధం, దీనికి సంబంధించిన ఇష్యూ అయితే పూర్తిగా ఫుల్ స్టాప్ అయిన తర్వాత కనుక జనసేన పార్టీలో కొనసాగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రకంగా మహిళలను మోసం చేసే విధంగా కనుక ఉంటే ఖచ్చితంగా జనసేన పార్టీ నుంచి ఆయన పూర్తిగా కూడా తప్పుకునే అవకాశం ఉండొచ్చు అంటూ కూడా విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. మనం ప్రధానంగా చూసుకుంటే ఎవరైతే లక్ష్మి ఉన్నారో లక్ష్మిని ఇప్పటికే జైపూర్కి సంబంధించిన పోలీసులు అయితే తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఇదంతా కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు వెనకాల ఉండి నడిపిస్తున్నారు అంటూ కూడా కొన్ని వదంతులు అయితే వినిపిస్తున్నాయి. ప్రధానంగా ఎవరైతే YS Jagan ట్రోల్ చేశారో ఆ రోజు నుంచి కూడా కిరణ్ రాయల్కి సంబంధించిన ఒక్కొక్కటి వీడియోలు బయటకు రావడం, అదేవిధంగా లక్ష్మి కూడా ఎవరైతే రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మహిళ కావడం కూడా కిరణ్ రాయల్ ప్రధానంగా అయితే వైసీపీ కుట్ర అంటూ కూడా ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇది ఎక్కడికి వెళ్తుంది, ఏంటి దీని పరిణామాలు? కిరణ్ రాయల్పై అయితే ప్రస్తుతం ఆ మహిళ గతంలో పెళ్లి చేసుకుంటా అనడం కూడా మోసం చేశాడంటూ కూడా ఆ మహిళ చెప్పడం జరుగుతుంది. అయితే కిరణ్ రాయల్పై అయితే ప్రస్తుతానికైతే ఎటువంటి కేసు నమోదు అవ్వకపోయినా ఖచ్చితంగా భవిష్యత్తులో నమోదు అవుతాయా, నమోదు అవ్వడానికి సంబంధించిన సాక్ష్యాలు లక్ష్మి ఇవ్వగలదా, ఇవన్నీ కూడా తెలియాలంటే కనుక మనకు కొద్ది రోజులు అయితే వెయిట్ చేయాలి. లక్ష్మి అయితే ఇప్పటికే జైపూర్ పోలీసులు అయితే అక్కడి నుంచి చెక్ బౌన్స్ కేసు మీద తీసుకెళ్ళాం అంటూ కూడా చెప్పడం జరుగుతుంది. ఏదైతే కిరణ్ రాయల్కి సంబంధించిన వ్యవహారాలన్నీ కూడా ఒకదాన్ని ఒకటి బయటకు వస్తుంటే రాజకీయ పరిణామాలు వెనకాల ఉన్నాయంటూ కూడా వారు ప్రధానంగా ఆరోపిస్తున్నారు. అయితే లక్ష్మి మాత్రం నాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి, నా డబ్బులు 1,20,00,000 రూపాయలు కిరణ్ రాయల్ వద్ద ఉన్నాయి, కిరణ్ రాయల్ ఇది నా కుటుంబానికి సంబంధించిన విషయం, నా కొడుకులకు సంబంధించిన భవిష్యత్తుకు సంబంధించిన విషయం అంటూ కూడా లక్ష్మి ప్రధానంగా చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే కిరణ్ రాయల్ ఖచ్చితంగా అంత అమౌంట్ తీసుకున్నారా, ఎంత అమౌంట్ తీసుకుంటే ఏమేమి ఆధారాలు ఆ మహిళ దగ్గర ఉన్నాయి అంటూ కూడా లీగల్గా అవి ఎంతవరకు సాధ్యపడతాయి, ఆ మహిళకి ఏ రకంగా న్యాయం జరుగుతుంది? అయితే పార్టీ నుంచి అయితే ఇప్పటికే ప్రస్తుతానికి పార్టీ పనుల నుంచి అయితే కిరణ్ రాయల్ని పక్కన పెట్టినా, అయితే కిరణ్ రాయల్కి సంబంధించిన ఇంకా కేసులు నమోదయ్యే అవకాశం ఉందంటూ కూడా ఆరోపణలు వినపడుతున్నాయి. అయితే ఏం జరుగుతుందో మనం తెలియాలంటే కొద్ది రోజులు వెయిట్ చేయాలి. అయితే కిరణ్ రాయల్కి సంబంధించిన అదేవిధంగా లక్ష్మి ఎవరు నిజం చెప్తున్నారు ఏంటి అనేది కూడా మీరు కూడా కామెంట్ చేయండి. కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి.